రాష్ట్రపతి Draupadi Murmu చేసిన రాజ్యాంగ సిఫార్సు అంశంపై మంగళవారం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. అనంతరం కేంద్రంతో పాటు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 200, 201 కింద గవర్నర్లు రాష్ట్రపతి, రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన బిల్లులకు అనుమతి ఇవ్వడంపై ఉన్నత అధికారులకు సంబంధించి చీఫ్ జస్టిస్ గవై నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం Justice Suryakant, Justice Vikram Nath, Justice PS Narasimha, Justice AS Chandurkar విచారణ చేపట్టారు. కేసులో తదుపరి విచారణను ఈ నెల 29కి వాయిదా వేస్తున్నట్లుగా ప్రకటించారు. విచారణ సందర్భంగా చీఫ్ జస్టిస్ బిఆర్ గవై మాట్లాడుతూ ఈ కేసును ఆగస్టులో విచారించాలని కోర్టు ప్రతిపాదిస్తుందని చెప్పారు. సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కేంద్ర ప్రభుత్వం తరపున హాజరవుతానని, కేంద్రానికి నోటీసులు అవసరం లేదని తెలిపారు. కేరళ రాష్ట్ర తరపు న్యాయవాది కేకే వేణుగోపాల్ మాట్లాడుతూ రాష్ట్రపతి సిఫార్సు యొక్క నిర్వహణపై ప్రశ్నలు లేవనెత్తుతామని తెలిపారు. తమిళనాడు తరపున న్యాయవాది పి విల్సన్ మాట్లాడుతూ ఈ సిఫార్సులోని అంశాలు ఇప్పటికే తమిళనాడు గవర్నర్ కేసు తీర్పులో కవర్ అయ్యాయని, తమిళనాడు కూడా సిఫార్సు నిర్వహణపై ప్రశ్నలు లేవనెత్తుతామని ప్రకటించారు. మొత్తం మీద ఆగస్టులో విచారణకు రానున్న ఈ అంశం మరింత దుమారం రేపే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.